కింద Notification రిలీజ్ చేశారు. ఇది కంప్లీట్గా work from home job. Freshers అందరూ అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. సెలెక్ట్ అయిన వారికి సిక్స్టీ థౌజండ్కి పైగా శాలరీ ప్రొవైడ్ చేస్తారు. కంపెనీ వారే ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ వీడియోలో జాబ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. హైదరాబాద్లోని హైదరాబాద్లోని ఫ్రెష్ ప్రింట్స్ వాళ్ళు జాబ్ Notification రిలీజ్ చేశారు. వీళ్ళు అర్జెంట్ రిక్వైర్మెంట్ కింద Notification ఇచ్చారు, అంటే తొందరగానే రిక్రూట్ చేసుకుంటారు. ఈ కంపెనీలో Sales and Training Associate వ్యాకెన్సీస్ని రిక్రూట్ చేస్తున్నారు. ఆఫీస్ హైదరాబాద్లోనే ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంటి నుండే వర్క్ చేసుకోవచ్చు. వర్క్ సం వర్క్కి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ హైదరాబాద్ ఆఫీస్ నుంచే వస్తాయి. సెలెక్ట్ అయిన వారికి వర్క్కి సంబంధించి ల్యాప్టాప్ కూడా హైదరాబాద్ నుంచినే ప్రొవైడ్ చేస్తారు. Fresh Prints is a New York based custom apparel startup. ఇది New York based startup company. ఇది ఎంఎన్సి కంపెనీ, అమెజాన్, మింత్రా, ఫ్లిప్కార్ట్ లాగా స్టార్టప్ కంపెనీ. ఈ కంపెనీ వాళ్ళు క్యాంపస్ మేనేజర్స్ని రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళకి ట్రైనింగ్, సజెషన్స్, ఐడియాస్ ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక శాలరీ విషయానికి వస్తే కాంపిటేటివ్ యాన్యువల్ శాలరీ డాలర్స్లో eight thousand four hundred with night allowance nine sixty dollars. అంటే annual salary eight thousand four hundred అంటే monthly seven hundred dollars, nearly fifty nine to sixty thousand వరకు శాలరీ ఉంటుంది. ఇంకా అదర్ బెనిఫిట్స్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్, ఇంకా learning opportunities, working in a great culture. ఇక రెస్పాన్సిబిలిటీస్ అంటే కమ్యూనికేట్ విత్ ట్రైనీస్, ట్రైనింగ్ ట్రైనీస్ని కమ్యూనికేట్ చేయాలి. Manage the day to day work necessary to run our training endeavours, day to day work manage చేయాలి. Guide the campus manager trainees to build an entrepreneur entrepreneurial foundation and help them set up their business and campus. Campus manager ట్రైనీస్ని guide చేయాలి. Train the campus manager trainees towards securing sales, sales పెంచడంలో వాళ్ళకి ట్రైన్ చేయాలి. Collect feedback from trainees and existing campus managers to help shape the future experience of every aspect of the C M journey.
క్యాంపస్ మేనేజర్ ట్రైనీస్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, వారికి సజెషన్స్ ఇవ్వాలి. Requirements: strong command over sales pitches with at least one year of hands of experience in sales. One year of hands of experience అడిగారు, కానీ we are open to freshers, freshers కూడా తీసుకుంటున్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉండాలని, అలాగే ఎక్సెల్ అనే డేటా అనాలిసిస్ స్కిల్స్ ఉంటే, స్ట్రాంగ్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి. Self motivated and excited to work on different projects, different ప్రాజెక్ట్స్లో work చేయడానికి ఎక్సైటెడ్గా ఉండాలి. పర్సనల్ అట్రిబ్యూట్స్ ప్రోయాక్టివ్గా ఉండాలి. In love with challenges and solving problems, goal ఓరియంటెడ్గా ఉండాలి. Open to change, extreme candour over comfort, calm under pressure. ఇవి అట్రిబ్యూట్స్, పర్సనల్ అట్రిబ్యూట్స్. ఇక జాబ్ లొకేషన్ వచ్చి this is a fully remote role. ఇంకా వర్కింగ్ అవర్స్ వచ్చేసి ten thirty P M to four thirty A M I S T. So ఏదైనా డిగ్రీ పాస్ అయిన వాళ్ళు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. శాలరీ కూడా మంచిగానే ఉంది, అది డాలర్స్లో పే చేస్తున్నారు. ఇక జాబ్కి ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. First name, last name, email, phone, resume. మీ రెజ్యూమ్ని ఇక్కడ అటాచ్ చేయండి. Where do you see yourself in the next five years? Why do you believe that Fresh Prints is the place to be for you to realize your five years vision? రాబోయే ఐదు సంవత్సరాల్లో మీరు మిమ్మల్ని ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారు? మీ ఐదు సంవత్సరాల కలల్ని సాకారం చేసుకోవడానికి ఫ్రెష్ ప్రింట్స్ మీకు సరైన ప్రదేశం అని మీరు ఎందుకు నమ్ముతున్నారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీరే బాగా ఆలోచించి ఎక్కడ కాపీ చేయకుండా, గూగుల్లో కానీ అలా చేయకుండా మీ ఓన్ వర్డ్స్తో రాయండి. What stood out to you about this role? ఈ జాబ్ గురించి మీరు ఏమనుకుంటున్నారో అది రాయండి. Do you have any sales H R experience? మీరు ఫ్రెషర్స్ కాబట్టి జీరో నో అని పెట్టండి. ఇంకా this job is level one position with a base pay of seven thousand seven hundred dollars per month plus eighty dollars night allowance. Are you on board with this pay structure? Yes అని పెట్టండి. What is your current last down annual salary? ఇక్కడ ఫ్రెషర్స్ కాబట్టి జీరో అని పెట్టండి. What is your notice period? Notice period seven days అని పెట్టి సబ్మిట్ చేయండి.
సో ఫ్రెషర్స్ కూడా దీనికి అప్లై చేయొచ్చు కాబట్టి ఎవరు పాస్ అయి ఉన్నారో డిగ్రీ అలాగే బీఈ బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మంచి కంపెనీ కాబట్టి ఎంఎన్సి కంపెనీ, వీలైనంత తొందరగా అప్లై చేసుకోండి. Thank you.